పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం స్థానిక గోదావరిఖనిలో జమ్మూ కాశ్మీర్లో టూరిస్టులపై ఉగ్రవాదులు కాల్పులు జరపడానికి నిరసిస్తూ రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో బంద్ నిర్వహించారు. విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్తో పాటు హిందూ ఐక్య సంఘాల ఆధ్వర్యంలో వ్యాపారస్తులు, ప్రజలు స్వచ్ఛందంగా బంద్లో పాల్గొన్నారు. అమాయకులైన ప్రజల మీద కాల్పులకు పాల్పడిన ఉగ్రవాదులను కఠినంగా శిక్షించాలని నాయకులు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
కాశ్మీర్లో జరిగినటువంటి దుశ్చర్యను ఖండిస్తూ వ్యాపార వాణిజ్య సంఘాల ఐక్య కూటమిగా ఏర్పడి ఈరోజు వారికి సంఘీభావంగా మేము బంద్ కార్యక్రమం ఏర్పాటు చేశాము. ఇలాంటి దుశ్చర్యలు మళ్ళీ జరగకుండా, ఇట్లాంటి పునరావృతం కాకుండా మేము హిందువులంతా ఏకమై సంఘీభావం తెలియజేస్తున్నాము. అర్ధరహితంగా ఒక పర్యాటకంలో చేస్తున్నటువంటి పర్యాటకులను మీరు హిందువుల, ముస్లింల అనేటువంటి మతోన్మాదులు వచ్చి మీరు హిందువులైతే అని పేరు చెప్పుకుంటూ చంపడం జరిగింది. కాబట్టి ఇలాంటి దుశ్చర్యలు మళ్ళీ పునరావృతం కాకుండా ఉండడానికి కొరకు హిందూ సంఘాల ఐక్యవేదిక మేము ఈరోజు బంద్ కార్యక్రమం ఏర్పాటు చేసినాం. భారత్ మాతా.
కాశ్మీర్లోని పహల్గాంలో హిందువులపై జరిగిన హత్యాకాండను నిరసిస్తూ ఈరోజు హిందూ ఐక్య కూటమి వేదిక తరపున గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతాన్ని అంతా బంద్ చేయడం జరుగుతుంది. ఈ బంద్కు విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ నాయకత్వం వహిస్తుంది. ఒక దేశాన్ని ఇస్లాం, ఈ భారతదేశాన్ని ఇస్లాం దేశంగా మారవాలని కుట్రలతోని, కుతంత్రాలతోని ఇక్కడ ఉన్న హిందూ ఇస్లామిక్ మతోన్మాదులు కావచ్చు, పాకిస్తాన్ మతోన్మాదులు కావచ్చు, ఎన్నో రకాల కుట్రలు చేస్తున్నారు. అయినా కానీ ఈ భారతదేశం హిందూ దేశంగా నిలబడుతుంది. 600 సంవత్సరాల నుంచి మీరు ఈ చర్యలు చేస్తూనే ఉన్నారు. అయినా కానీ ఈ దేశంలో హిందూ సమాజం కొట్లాడి ఓడించి నిలబడ్డది. ఇలాంటి చర్యలు మీకు సఫలం కావని తెలియజేస్తున్నాం. ఒకవేళ ఇలాంటి చర్యలు గిట్ల మీరు పునరావృతం చేస్తుంటే మీకు భవిష్యత్తులో ఇక్కడ ఈ భూమి మీద మీకు నూకలు కూడా ఉండయని మేము హెచ్చరిస్తున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.